హైదరాబాద్లో మహిళ అనుమానాస్పద మృతి మిస్టరీగా మారింది. ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుందని మొదట అనుమానించారు. కానీ ఇది హత్యనంటున్నారు ఆమె భర్త. తమ ఆస్తిపై కన్నేసిన అన్నావదినలే ఈ ఘాతుకానికి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు. ఆయన ఆరోపణల్లో నిజమెంత? అసలు ఆ కుటుంబంలో ఏం జరిగింది? ఆరోపణలకు సమాధానం చెప్పాల్సిన వాళ్లు ఎందుకు పారిపోయారు?
అనుమానాస్పద స్థితిలో చనిపోయిన ఈమె పేరు షర్మిల. పదిహేనేళ్ల క్రితం సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లికి చెందిన విశ్వాస్ శర్మను పెళ్లి చేసుకుంది. లండన్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పూర్తి చేసిన విశ్వాస్ వ్యాపారవేత్త. ఎకనామిక్స్ లో పీజీ చేసిన షర్మిల ఇంట్లోనే ఉండేది. ఈ దంపతులిద్దరూ మహేంద్ర హిల్స్ లో నివాసం ఉండేవారు. వీరికి పదమూడేళ్ల కూతురుంది. ఇదే ఇంట్లో మొదటి అంతస్తులో విశ్వాస్ అన్న అఖిలేష్ శర్మ వందలుంటున్నారు. కొంతకాలం క్రితం రోడ్డు ప్రమాదంలో విశ్వాస్ తీవ్ర గాయాల పాలయ్యాడు. తలకు గాయం కావడంతో అతని కాలు చేతులు పనిచేయట్లేదు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విశ్వాస్కు కుటుంబ పోషణ భారంగా మారింది. దీంతో షర్మిల పుట్టింటి వారు కొంత నగదును బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. దానిపై వచ్చే వడ్డీతో కుటుంబం గడుస్తోంది. అయితే వీరు ఉంటున్న ఇల్లు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఈ ఇంటిపై అన్నావదనలు కన్నేశారని ఆరోపిస్తున్నాడు విశ్వాస్ శర్మ. తమను చిత్రహింసలకు గురి చేశారంటున్నారు. ఏం జరిగిందో ఏమో కానీ ఏప్రిల్ ఇరవై రెండున షర్మిల బెడ్రూంలో అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. బెడ్రూంలోని కబ్బోర్డుకుండే చిన్న హ్యాండిల్ కు ఉరేసుకున్నట్లు ఆమె డెడ్ బాడీ కనిపించింది. అయితే బెడ్రూంలోని కిటికీకుండే గ్రిల్ తొలగించి ఉండడం, చిన్న హ్యాండిల్ కు ఆమె ఉరివేసుకున్నట్లు చెబుతూ ఉండడంతో అనుమానాలు తలెత్తాయి. ఎవరో ఆమెను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారన్న అనుమానాలు బలపడ్డాయి. ఇన్ని అనుమానాలున్నా అన్నావదినలు మాత్రం సూసైడ్ చేసుకున్నట్టుగానే ఫిర్యాదు చేయమని తనపై ఒత్తిడి తెచ్చారంటున్నాడు విశ్వాస్.
Want justice for my daughter who is deprived of a mother. और ये एज रहता मतलब डॉटर मदर का रिलेशनशिप बढ़ाने का और मतलब जितना पक्का कर सकते हैं उतना पक्का करने का, पर अभी तो उन्होंने मतलब she is deprived of the mother.
Vishwas ఫిర్యాదు మేరకు తుకారం గేట్ పోలీసులు ముందుగా సూసైడ్ కేసు నమోదు చేశారు. ఆ తర్వాత హత్య కావచ్చంటూ ఆమె కుటుంబ సభ్యులు మరోసారి ఫిర్యాదు చేశారు. దీంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదైంది. ప్రస్తుతం విశ్వాస్ అన్నావదినలు పరారీలో ఉన్నారు. తన తల్లిని పెద్దనాన్న పెద్దమ్మలు ఏ విధంగా చిత్రహింసలకు గురి చేసేవారో వివరిస్తూ విశ్వాస్ కూతురు ఓ లేఖ రాసింది. షర్మిల కూడా తమకు రక్షణ కల్పించాలంటూ పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసిందంటున్నారు కుటుంబ సభ్యులు.
और यहाँ तक कि ये भी थ्रेट दिया गया है कि अगर आप जो हम बोलना चाह रहे हैं अगर वो आप नहीं लिखोगे तो आपको प्रॉपर्टी से जो है बेदखल कर देंगे और और यहाँ तक कि आपकी बेटी है उसको भी जान से, से मार देंगे।
और बेटी को मतलब जान से मार देंगे।
तो इन्होंने प्रेशर में आके वही लिखा जो उन्होंने उनसे बुलवाया। और यही रीज़न है कि जो फर्स्ट एफ I R लिखी गई है वो उस पर पुलिस उसी को सारा बेस और मतलब कंप्लीट रिपोर्ट मान के कोई एक्शन नहीं ले रही है।
వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు కూడా పోలీస్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినట్టు మాకు సమాచారం ఉంది కాలనీ తరఫు నుంచి.
ఆ, వాళ్ళు హ- కోర్టు నుంచి కూడా లెటర్ తెచ్చుకోవడం జరిగింది ప్రొటెక్షన్ కోసము, అవన్నీ ఉన్నాయి. కానీ మళ్ళీ లాస్ట్ సాటర్డే ఇట్లా హ్యాంగ్ చేసుకుందని అంటున్నారు. అంటే మేము కూడా చూ- చూసాం, చూ- చూడడం జరిగింది. కానీ మాకేంటంటే అది నమ్మకరంగా హ్యాంగ్ చేసుకుంది, కానీ నమ్మకరంగా హ్యాంగ్ చేసుకున్నట్టు లేదు.
तो ये एक फॉल्स मुझे लग रहा है किसी ने प्लॉटेड उसका मर्डर है ये, कि उसके पीछे हमने जब रूम में इन्वेस्टिगेशन किया तो एक विंडो भी ओपन खुला मिला जिसमें कोई लॉक नहीं था। बट पुलिस ने क्या किया, दो हज़ार चौदह में उसका कोई प्रेशर में कोई मेडिकल डिप्रेशन का ऐसे मेडिकल रिपोर्ट लेके दो हज़ार चौदह के तीन महीने के उस एविडेंस के बेसिस पे उसको सुसाइड बना के।
బాధితులు ఆరోపిస్తున్నట్లు షర్మిలది హత్యనన్న అనుమానాలున్నాయి. యాభై కిలోలకు పైనే బరువున్న మహిళ చిన్న హ్యాండిల్కి ఎలా ఉరివేసుకుంటుంది, కిటికీ గ్రిల్ ఎందుకు తొలగించి ఉంది, అసలు ఆ రోజు ఏం జరిగింది అన్న కోణాల్లో దర్యాప్తు చేస్తే షర్మిల డెత్ మిస్టరీ వీడుతుంది. అయితే తుకారాం గేటు పోలీసులు సక్రమంగా దర్యాప్తు చేయలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.